హాయ్ అందరికీ, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ లోకంలోనే అతిపెద్ద బలం మరియు అతిపెద్ద శక్తి స్నేహం. మరి ఈ స్నేహం ఏ విధంగా ఉండాలి? పాలలో కలిపిన నీళ్ళ వలె ఉండాలి. ఎలా? పాలలో మనం ఎప్పుడైతే జలాన్ని కలుపుతామో అప్పుడు ఆ నీళ్లు కూడా పాల వలె మారిపోతాయి. గమనించారా ఎంత విచిత్రమైన విషయమో? పాలతో స్నేహం చేయడం వల్ల జలం యొక్క విలువ ఎంతగా పెరిగిందో. కానీ ఈ కథ ఇక్కడితో సమాప్తం కావడం లేదు. మనం ఎప్పుడైతే పాలని వేడి చేస్తామో అప్పుడు జలం తన స్నేహాన్ని నిరూపించుకుంటుంది. జలమే ముందుగా ఆ తాపాన్ని భరిస్తుంది, తన అస్తిత్వాన్ని పోగొట్టుకుంటుంది. అలా తన మిత్రుణ్ణి కాపాడుతుంది, పాలను రక్షిస్తుంది. ఆ తర్వాత తన మిత్రుడు వెళ్ళిపోయాక పాలలో పొంగు ఏర్పడుతుంది. ఇక అది పాత్రలో నుండి బయటికి రావడం మొదలు పెడుతుంది. దాన్ని శాంతింపజేయడానికి మనం ఏం చేస్తాం? కొద్ది కొద్దిగా దాంట్లో నీళ్లు కలపడం ప్రారంభిస్తాం. స్నేహం అంటే ఇదే. తన మిత్రుడి అస్తిత్వాన్ని పెంచేదే స్నేహం. స్నేహం అంటే ఇదే. తన మిత్రుడి అస్తిత్వం కోసం తాను జ్వలించాలి. స్నేహం అంటే ఇదే. ఏ స్నేహంలో అయితే కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, బాధలు అన్నీ ఇద్దరు మిత్రుల మధ్య ముడిపడి ఉండాలి. ఎలాంటి మిత్రుణ్ణి పొందాలంటే తన ముందు కుబేరుడితనం కూడా తక్కువే అవ్వాలి. కాదంటారా? నాతో కలిసి ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.